పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. రేబీస్ ఒక ప్రాణాంతక వ్యాధి. పిచ్చి కుక్క రోగం, ఎర్రి కుక్క రోగంగా పిలువబడే ఈ వ్యాధికి చికిత్స లేదు, నివారణ ఒక్కటే మార్గం. ర్యాబీస్ వ్యాధి టీకా వేసుకోని వారు ఆ వ్యాధికి గురైతే ప్రాణాలు కోల్పోతారు. గ్రామాల్లో, పట్టణాల్లో కుక్కలు స్వైర విహారం చేస్తున్న ఇప్పటి పరిస్థితిలో ర్యాబీస్ వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండటం ఎంతో అవసరం. కుక్క కాటు నుంచి ఎలా తప్పించుకోవాలో తెలుసుకుంటే పెద్దలు, ముఖ్యంగా పిల్లలు ప్రమాదకరమైన పిచ్చి కుక్క వ్యాధి బారి నుండి తప్పించుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రాణాంతక వ్యాధి రేబీస్, దాని వివరాలు, కుక్క కాటును తప్పించుకునే మార్గాల గురించి వివరిస్తున్నారు కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ సాయి చైతన్య గారు.
రేబీస్ని పిచ్చికుక్క వ్యాధి, జలభీతి వ్యాధి లేదా హైడ్రోఫోబియా అని కూడా పిలుస్తారు. క్షీరదాలకు చెందిన జంతువుల నుండి జంతువులకు మరియు మనుషులకు వ్యాపించే ఒక వైరల్ వ్యాధి. కుక్కలు, నక్కలు, తోడేళ్ళు, పిల్లులు, కోతులు, ఎలుగుబంట్లు, ఇతర మాంసాహార జంతువులు అనగా కార్నివోరస్ జంతువులు జబ్బుతో ఉన్నప్పుడు ఆ జంతువు నుండి మనుషులకి కరవడం ద్వారా ఈ వ్యాధి మనుషులలో వ్యాప్తి చెందుతుంది. జంతువుల్లోనైనా మనుషుల్లోనైనా ఈ వ్యాధి కనిపిస్తే చనిపోవడం తప్ప వేరే మార్గం లేదు. అనగా ఇది ప్రాణాంతకమైన వ్యాధి. ఎప్పుడైనా పిచ్చి కుక్క కరిచిన వెంటనే టీకాలు వేసుకుంటే, అంటే వ్యాక్సిన్, ప్రమాదం ఏమీ ఉండదు. వ్యాక్సిన్ని షెడ్యూల్ ప్రకారం క్రమం తప్పకుండా వేసుకుంటే 100కి 100 పాళ్ళు సురక్షితంగా ఉండవచ్చు. వైరస్ గురించి, ఇది ఆర్ఎన్ఏ జాతికి చెందిన లిస్సా వైరస్, రాబ్డోవిరిడే ఫ్యామిలీకి చెందిన వైరస్. సిలిండ్రికల్ ఆకారంలో ఉంటుంది. ఇది ఒక చివర గుండ్రంగాను రెండవ చివర కుంభాకారంగా ఉంటుంది. దీని లైపోప్రోటీన్లో గ్లైకోప్రోటీన్ స్పైక్స్ ఉంటాయి. వీటిని రైబో న్యూక్లియోప్రోటీన్ అంటారు. మనుషుల్లో వ్యాధి గుర్తించే విధానం. రేబిస్ నరాలకు, మెదడుకు సంబంధించిన వ్యాధి. మెదడులో ఎన్సెఫలైటిస్ అనే ఇన్ఫ్లమేషన్ లక్షణాలను కలుగజేస్తుంది. అయితే మిగతా ఇతర వైరస్ వ్యాధుల వల్ల కూడా ఎన్సెఫలైటిస్ లక్షణాలు కనిపించవచ్చు. Example herpes virus, arbo virus, varicella zoster మొదలైన వైరస్ వ్యాధులు సంభవించినప్పుడు ఎన్సెఫలైటిస్ కలుగుతుంది. అయితే కొన్ని రకాల ల్యాబొరేటరీ పరీక్షల వల్ల ఈ వ్యాధులకు మరియు రేబీస్ వ్యాధికి ఉండే తేడాని కనిపెట్టవచ్చు. వ్యాధిని వ్యాప్తించే విధానాన్ని తెలుసుకుందాం. ఏ క్షీరదమైనా మానవులతో కలిపి ఈ వ్యాధికి గురి కావచ్చు. ఈ వైరస్ ఉన్న జంతువు ఇతర జంతువులను, మనుషులను కరవడం ద్వారా ఒకరి నుండి ఇంకొకరికి ఈ వ్యాధి వ్యాపించును. కొన్ని సమయాల్లో గాలిలో ఈ వైరస్ ఎగిరి వ్యాపించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు గనులలో పనిచేసే కార్మికులు అక్కడ తిరిగే ఈ వ్యాధి ఉన్న గబ్బిలాల ద్వారా మనుషులకు వారి మ్యూకస్ పొరల ద్వారా వైరస్ సోకే అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా ఎక్కువ గబ్బిలాలు కరవడం ద్వారానే ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. అనగా గబ్బిలాలు కరవడం ద్వారా గనుల్లో ఉండే కార్మికులకు రేబిస్ వైరస్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనుషుల నుండి మనుషులకు కరుచుట వల్ల కొంతమేరకు చర్మం లేదా కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ వృద్ధుల వల్ల కూడా వ్యాపించే అవకాశం ఉంది. ఖచ్చితమైన జబ్బుతో బాధపడుతున్న ఏ జంతువు అయినా మనుషులకు కరిస్తే రేబిస్ వైరస్ బాహ్య నాడీ మండలం ద్వారా కేంద్ర నాడీ మండలం చేరి వ్యాధి లక్షణాలను కలుగజేస్తుంది. ఇలా జరగడానికి పట్టే కాలం సాధారణంగా 7 రోజుల నుండి 90 రోజుల్లో జరగవచ్చు. దీన్ని మనం ఇంక్యుబేషన్ కాలం అంటాం. అయితే మన శరీరం పైన మెదడుకు ఎంత దగ్గరగా కరిస్తే అంత తొందరగా వ్యాధి మెదడుకు చేరే అవకాశం ఉంటుంది. జంతువుల్లో కూడా దాని శరీరంపై కరిచినప్పుడు మెదడుకు ఎంత దగ్గరగా కరిస్తే అంత తొందరగా జంతువుల్లో ఈ వ్యాధి మెదడుకు చేరి తన ప్రభావాన్ని చూపిస్తుంది. వ్యాధి లక్షణాలు. ఈ వ్యాధితో బాధపడుతున్న జంతువుల్లో, మనుషుల్లో ఒకే రకమైన లక్షణాలు ఉంటాయి. సాధారణంగా వీటిని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. Dumb form, furious form. అనగా గాబరాగా ఉండడం, తికమక పడడం, మితిమీరిన భయం, భయంకరమైన చూపు, నోటి వెంబడి లాలాజలం కారడం, గొంతు నొప్పి, ఏమీ మింగలేకపోవడం, నీటిని ద్రావకాలను చూస్తే భయపడడం, ఇతరులను చూసి భయపడి కరిచివేయడం మొదలైనవి. ఈ వ్యాధి లక్షణాల్లో మనం గమనించినట్టయితే నీటిని ఇతర ద్రావకాలను చూస్తే భయపడడం అనేది మనం గమనించవచ్చు. అందువల్లనే దీన్ని జలభీతి వ్యాధి లేదా హైడ్రోఫోబియా అని కూడా అంటారు. ఈ వ్యాధి లక్షణాలు ముదిరినప్పుడు గొంతు కండరాలు పెరాలసిస్కి గురై మనిషి ఏమీ తినలేక కోమాలోకి వెళ్ళిపోయి చనిపోవచ్చు. జబ్బు లక్షణాలు కనిపించిన 2 నుండి 10 రోజుల్లో మనిషి చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ అరుదుగా బ్రతికినా మెదడులో కణజాలాలు దెబ్బతిని పిచ్చివాడుగా బతుకుతాడు. చికిత్స. చికిత్స కన్నా నివారణ ముఖ్యం. అంటే prevention is better than cure. దీని అర్థం ఏంటంటే వ్యాధిని వచ్చినప్పుడు దానికి చికిత్స చేయించుకోవడం కన్నా వ్యాధి రాకుండా కాపాడుకోవడం ఉత్తమమైన మార్గం. మరి మనుషుల్లో అయినా జంతువుల్లో అయినా ఈ వ్యాధి రాకుండా ఎలా కాపాడుకోవాలి?
ముందస్తు టీకాలు వేసుకోవడం ద్వారా మనుషుల్లోనూ జంతువుల్లోనూ ఈ వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. రేబీస్ వ్యాక్సిన్ యొక్క చరిత్ర చూసినట్టయితే 1885లో శాస్త్రవేత్త అయిన లూయిస్ పాస్చర్ ఈ వ్యాక్సిన్ని కనుగొన్నారు. 1885లో మొదటిసారిగా 9 సంవత్సరాల బాలునికి, అంటే కుక్క కరిచిన బాలునికి 1885 జూలై 6న ఈ వ్యాక్సిన్ని ఆ వ్యక్తికి వేయడం జరిగింది. అప్పుడు ఆ బాలుడు ఈ రేబీస్ వ్యాధి నుండి కోలుకోవడమే కాకుండా తను సంపూర్ణ ఆరోగ్యవంతునిగా మారిపోయాడు. ప్రతి సంవత్సరం జూలై 6 అంటే రేబీస్ యొక్క వ్యాక్సిన్ని వార్షికోత్సవాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకోవడం కోసం ప్రతి సంవత్సరం జూలై 6ను ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా మనం గడుపుతున్నాం. ముందుగా వ్యాక్సిన్ తీసుకోవడం ఎలా, ఎవరికి అవసరం? సాధారణంగా ఎక్కువగా పెంపుడు జంతువులతో గడిపేవారు, కుక్కలకు లేదా ఇతర పశువులకు వైద్యం చేసే పశు వైద్యులకు, పశు వైద్య సిబ్బందికి, జంతు ప్రదర్శనశాలలో పనిచేసే సిబ్బందికి ఎక్కువగా రేబీస్ సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి పశు వైద్యులు, జంతు ప్రదర్శనశాలలో పనిచేసేవారు, పెంపుడు జంతువులతో గడిపేవారు ముందస్తు టీకాను వేసుకోవడం ద్వారా రేబీస్ వ్యాధి నుండి నివారణ పొందవచ్చు. వీరో సెల్ కల్చర్ వ్యాక్సిన్ని 1వ రోజు, 7వ రోజు, 14వ రోజు ఇలా 3 వ్యాక్సిన్లు తీసుకోవడం ద్వారా వాళ్ళు రేబీస్ వ్యాధి నుండి నివారణ పొందవచ్చు. దీన్ని మనం ప్రీ బైట్ వ్యాక్సిన్ అని అంటుంటాం. ప్రతి సంవత్సరం ఒక బూస్టర్ డోసు అదనంగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు. చికిత్సా విధానం: కొన్ని సందర్భాలలో మనం జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుక్క కానీ లేదా ముందుగా చెప్పుకున్నట్టు ఇతర క్రూర మృగాలు కరిచినప్పుడు కొన్ని సందర్భాలలో కోతుల బెడద చూస్తున్నాం. కోతులు లేదా ఇంట్లో పెంచుకుంటున్న పిల్లులు కూడా గాయం చేసినప్పుడు రేబీస్ సోకే అవకాశం మనకు సర్వసాధారణంగా ఉంటుంది. కాబట్టి కుక్కలు కానీ, కోతులు కానీ, పిల్లులు కానీ కరిచిన చోట వెంటనే సబ్బుతో బాగా కడగాలి, యాంటీసెప్టిక్ లోషన్ రాయాలి. సాధారణంగా గృహ వైద్యంగా మనం ఏం చేస్తాం, ఏదైనా గాయం కాగానే పైన పైన శుభ్రం చేసుకొని పసుపు రాయడం లాంటి పనులు చేస్తుంటాం. సో రేబీస్ అనుమానంతో ఉన్న జంతువు, కుక్క, పిల్లి ఏదైనా కరిచినప్పుడు మనం ట్యాప్ కింద బాగా వాటర్ వస్తున్నట్టు చూసుకొని కనీసం 5 నుండి 10 నిమిషాలు సబ్బుతోని బాగా కడగాలి. అంతేకాని పసుపు వేయడం లాంటివి చేయకూడదు.
వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి దానికి సంబంధించిన చికిత్స చేయించుకోవాలి. రేబీస్ అనుమానంతో ఉన్న కుక్క కానీ ఇతర జంతువులు కానీ కరిచినప్పుడు పోస్ట్ బైట్ వ్యాక్సిన్ అనగా కరిచిన తర్వాత తీసుకోవాల్సిన వ్యాక్సిన్ని షెడ్యూల్ ప్రకారంగా డాక్టర్ గారి సలహా మేరకు మనం వేయించుకోవాలి. అది 0 day, 0, 3, 7, 14, 28, 90 6 వ్యాక్సిన్లు క్రమం తప్పకుండా 0 day, 3rd day, 7th day, 14th day, 28th day, 90th day ఈ కోర్స్ అనేది షెడ్యూల్ క్రమం తప్పకుండా ఈ వ్యాక్సిన్ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అని పిలుస్తుంటాం. ఈ వ్యాక్సిన్ని మనం వేయించుకోవాలి. పెంపుడు జంతువులను పెంచుకునేవారు ఒకవేళ వారి శరీరం మీద ఏమైనా ఓపెన్ వూండ్స్, గాయాలు ఉన్నట్టయితే ఆ గాయాలను వాళ్ళ పెంపుడు జంతువులు నాకడం ద్వారా కూడా రేబీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుక్కలను, పిల్లులను పెంచుకునేవారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పాడి రైతులు కూడా వారి యొక్క పశువులకి ఏదైనా కుక్క కరిచినట్టయితే జాగ్రత్తగా గమనించాలి. ఆ కుక్క యొక్క ప్రవర్తన మంచిగా ఉందా, పిచ్చిగా ఉందా చూడాలి. అలాంటి కుక్క ఏమైనా చొంగ కార్చుతుందేమో గమనించాలి. ఒకవేళ ఆ కుక్క మంచిది అయినప్పటికీ ముందు జాగ్రత్తగా రేబీస్ నివారణ కోసం వ్యాక్సిన్ యొక్క షెడ్యూల్ ప్రకారంగా 0 day, 3rd day, 7th, 14th, 28th, 90 ఈ 6 సందర్భాలలో యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని వేసుకోవడం ద్వారా వారి యొక్క పశువులని రేబీస్ వ్యాధి సోకకుండా కాపాడుకోవచ్చు. రేబీస్ వ్యాధి సోకిన పశువులు కనుక వాళ్లకు ఉన్నట్టయితే దాని యొక్క పాలు తాగరాదు. అలాగే దూడను కూడా పాలు తాగనివ్వకుండా చూసుకోవాలి. వేసవిలో వీధి కుక్కల సమస్య తీవ్రంగా ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళు వీధుల్లో ఆడుకోవడం అలాంటి చేసినప్పుడు వీధి కుక్కల గాయాలు, వీధి కుక్కల కాటుకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వేసవి సందర్భంలో మనం, మన కుటుంబంలోని పిల్లలు కుక్క కాటుకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వీధి కుక్కల బెడద నుండి నివారణ మార్గాలు. వీధి కుక్కల బెడద లేదా వీధి కుక్క కాటుకు గురి కాకుండా ఉండాలంటే చేయవలసినవి డూస్. వీధి కుక్కలకు దూరంగా ఉండాలి. కుక్క మీ దగ్గరికి వచ్చినప్పుడు అలాగే నిల్చోవాలి. మీకు కుక్కకు మధ్య ఏదైనా వస్తువు ఉంచండి. కుక్కలతో మృదువుగా, స్నేహపూర్వకంగా మాట్లాడాలి. పిల్లలతో ఉన్న తల్లి కుక్కలకు దూరంగా ఉండాలి. కుక్కలతో స్నేహపూర్వకంగా ఉండాలి, కానీ తాకరాదు. కుక్కల గుంపులకు దూరంగా ఉండాలి. వీధి కుక్కల బెడద నుండి నివారణ పొందాలంటే చేయకూడనివి డోంట్స్, do NATS. వీధి కుక్కల కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడరాదు.
కుక్క మిమ్మల్ని తరుముతుంటే వెనక్కి తిరిగి పరిగెత్తరాదు. ఆహారం తింటున్నా, నిద్రిస్తున్నా, పాలు ఇస్తున్నా కుక్కల్ని భంగం కలిగించరాదు. వీధి కుక్కలపై రాళ్ళు, కర్రలు, ఇతర వస్తువులు విసరరాదు. పిల్లలతో ఉన్న తల్లి కుక్కల దగ్గరికి వెళ్ళరాదు. కుక్కలను ఆట పట్టించరాదు. కుక్కల తోకలను, చెవులను పట్టి లాగరాదు.
ఇంతవరకు మీరు ప్రాణాంతక వ్యాధి రేబీస్ గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ సాయి చైతన్య గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము.
మునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. రాత మారి రాజ్యం తలకిందులైనా, ఓ రాత మారి రాజ్యం తలకిందులైనా, రైతు జాతే మిగులునన్నా, రైతు జాతే మిగులునన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. పల్లె సీమ చల్లంగా ఉన్న చాలు, పెంపొందును దేశాలు.
పల్లె సీమ చల్లంగానున్న చాలు, పెంపొందును దేశాలు. నీ ఊత నీ మేత నీ రాత ఓ రైతన్నా, నీ ఊపిరే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉంది. రానున్న 5 రోజుల్లో జిల్లాలో పగటి ఉష్ణోగ్రత 42 నుండి 43 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 28 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 43 నుండి 52% మరియు మధ్యాహ్నం 9 నుండి 14% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 6 నుండి 13 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇంకుడు గుంతలు ప్రకృతి వ్యవసాయం గురించి నిజామాబాద్ జిల్లా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామ అభ్యుదయ రైతు జమాకర్ రెడ్డి గారితో పరిచయం వింటారు.
తరిగిపోతున్నటువంటి ఉమ్మడి కుటుంబాలని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. చిన్న కుటుంబాలే ఎక్కువగా మనకు కనపడుతూ ఉన్నాయి. ఆ చిన్న కుటుంబాల్లో కూడా మళ్ళీ భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉద్యోగాలు చేయటం, పిల్లలు హాస్టల్లో ఉండటం, ఇలాంటివే మనం ఎక్కువగా చూస్తున్నాం. చక్కగా ఉమ్మడి కుటుంబంతో ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ లాభాల బాటలో సాగుతున్నటువంటి జమాకర్ రెడ్డి గారిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి తాలూకా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామానికి చెందిన వారు ఇంట్లో కూడా ఇంకుడు గుంతల్ని ఏర్పాటు చేసుకుని ఇంటి ముందు కూడా చక్కగా స్థలం ఉంచుకుని అక్కడ కూడా వాళ్ళు కూరగాయ మొక్కలతో పాటు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అది ఎలా చేస్తున్నారో వారి మాటల్లో విందాం. నమస్కారం అండి. అలాగే మీకు ముందుగా శుభాభినందనలు. మీ ఉమ్మడి కుటుంబాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
Thanks అండి. నా పేరు జమాకర్ రెడ్డి, మా నాన్నగారి పేరు నారాయణ రెడ్డి, మా అన్న పేరు కమల్ రెడ్డి అండి. మాది ఉమ్మడి కుటుంబం అండి. ఎటువంటి కల్మషం లేకుండా చాలా ఆనందంగా బతుకుతామండి. దీనికి మించి ఇంకొకటి ఏమీ అవసరం లేదేమో అనిపిస్తుంది.
ప్రతి ఒక్కరూ తన ఇంట్లో వాడుకున్నటువంటి నీళ్ళనన్నింటినీ కూడా మళ్లీ భూమిలో ఇంకిపోయేలాగా ఇంకుడు గుంతలు చేసుకున్నారని. బయటకు నీళ్లు పంపించామనుకోండి, అక్కడ అంతా బురద, మలేరియా, టైఫాయిడ్ కలిగించేటటువంటి విపరీతమైన దోమలతోటి ప్రజల ఆరోగ్యానికి హాని కలుగుతా ఉంది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రతి ఇంటి ముందర కూడా ఈ ఇంకుడు గుంతలు తయారు చేసుకున్నాం అనమాట. కిచెన్ లో గాని బాత్రూమ్ లో గాని ఎక్కడ కూడా కడిగినటువంటి నీళ్ళన్నీ కూడా ఈ ఒక పైపు ద్వారా అనుసంధానం చేసి ఒక మ్యాన్ హోల్ కట్టించి ఆ మ్యాన్ హోల్ ద్వారా ఆ గుంతలోకి పోయేలాగా. ఆ గుంత విధానం ఏంటంటే రైతు ఇంట్లో ఉన్నటువంటి జనాలు ఉంటారు కదా, వాళ్ళకు అనుగుణంగా గుంత తీసుకోవచ్చు. ఈ ఇంకుడు గుంత తయారు చేసే విధానం ఎలా ఉంటుందంటే 2 మీటర్ల లోతు, మనం నీళ్లు వదిలే పరిమాణాన్ని బట్టి వెడల్పు తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనకున్న స్థలాన్ని బట్టి కూడా.
స్థలాన్ని అంటే నంబర్ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ నీళ్లు బయట పంపిస్తాం కదా, ఆ లెక్కల మినిమం డెప్త్ ఎంతంటే ఒక 6 ఫీట్లు లోతు, మనకు కావాల్సిన వెడల్పు 2 గాని 3 గాని అవసరమైతే 4 కూడా పెట్టుకోవచ్చు. ఈ గుంత తీసిన తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు ఒక లేయర్ గా వేయాల్సి ఉంటుంది, ఒక 2 అడుగులు అట్లా. ఆ తర్వాత దానిపైన చిన్న రాళ్ళు, చిన్న అంటే ఓ మామూలు సైజు, మేమంటే బెందర్ సైజ్ అంటాం దాన్ని, ఆ రకంగా వేసి మళ్ళీ ఇంకొక లేయర్ ఏంటంటే ఓ మాదిరిగా కంకర రాయి సైజ్ కంటే పెద్దగా ఉంటుంది, అది వేసేసి సమానంగా దాన్ని సెట్ చేయాల్సి వస్తుంది. చివరికి వచ్చేసరికి ఒక అడుగున్నర 2 అడుగుల ఎత్తు ఖాళీగా ఉంటుంది. దానిపైన అన్ని కూడా ప్లాస్టిక్ సంచులు, మనం ఎరువు బస్తాలో వాడుకున్నటువంటి వదిలేసే సంచులు దాని మీద ఒక లేయర్ మాదిరిగా వేసి ఇసుకేస్తాం అనమాట. ఇసుకేసిన తర్వాత దాని మీద ఒక అడుగున్నర అడుగు మట్టి వేసేస్తాం. మట్టి వేసేసి ఇంకా భూమికి సమాంతరంగా అయిపోతుంది అది. దాని మీద మళ్ళీ ఏ పైన వేసుకోవచ్చు, అదే ప్లేస్ లో కూరగాయ మొక్కలు కానీ ఏది కానీ పెట్టుకోవచ్చు, ఎటువంటి ఆటంకం ఉండదు,
అక్కడ ఇంకుడు గుంత ఉంది అని కూడా అసలు తెలియదు ఎవరికి.
తెలియకుండా ఉంటుంది. అసలు అక్కడ వాటర్ డ్రాప్ కూడా పైకి కనబడదు. 24 గంటలు 1.5 ఇంచ్ వాటర్ వచ్చినా కూడా అందులోకి రీఛార్జ్ అయిపోతాయి. ఎక్కడ కూడా ఈ బురద, ఈ దోమలు ఇటువంటి ఏ డిస్టర్బ్ ఉండదు. అసలు నీళ్లు ఎక్కడ పోతున్నాయో మనకు తెలియకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. మన ఉన్న నీళ్లు కూడా ఎక్కడికో పోయి ఎటో వెళ్ళిపోకుండా ఎక్కడికి వెళ్ళి వచ్చిన నీళ్ళు అక్కడనే భూమిలో ఒక డ్రాప్ వాటర్ కూడా వేస్ట్ కాకుండా రీఛార్జ్ అయిపోతాయి. ఇంట్లోంచి బయటకు వచ్చిన నీళ్లు గుంతల్లో కుళ్ళిపోయి వాటి చెడు వాసన వస్తుంది. ఈ పర్యావరణానికి హాని కాబట్టి ఈ రకం కూడా ఈ ఇంకుడు గుంతలతో మేలు జరుగుతుంది.
అంటే గాలి అనేది కూడా కలుషితం కాకుండా ఉంటుంది, అలాగే చూడటానికి కూడా అసహ్యంగా ఉండకుండా ఉంటుంది.
చూడటానికి చాలా ఈ వాటర్ వేస్ట్ కావడం కానీ ఎటువంటి వాసన రాకుండా ఎక్కడ ఇంకుడు గుంతుందో తెలియదు, నీళ్ళు ఎటు వెళ్తున్నాయో కూడా తెలియకుండా చాలా బాగుంటుంది ఈ ఇంకుడు గుంతతో. మా ఊర్లో ప్రతి ఇంటికి అసలు ఇంకుడు గుంత లేనటువంటి ఇల్లు లేదు. ఈ మధ్య పేపర్లో కూడా చూసాం మేము, అసలు నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి ఇంకుడు గుంతలు మా విలేజ్ ప్రస్తుతం ఉంది.
చాలా బాగుందండి. మరి అలాగే మీరు ఇంటి ముందు కూడా చక్కగా ఆ స్థలంలో అన్ని మొక్కలు వేసారు కదండి, ఇవి ఏమేమి మొక్కలు పెట్టారు, ఎలా పెట్టారు?
ఈ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసినటువంటి అదే ప్లేస్ లో అక్కడ మట్టి వేసేసి ఒక 2 మీటర్లు వెడల్పు ఆ రకంగా ఉంటుంది ఇంకుడు గుంత. మాకున్న ఏరియా 32-32 అడుగులు ఉంటుంది ఈ ఇంటి ముందట.
మాకు కావలసినటువంటి కూరగాయ మొక్కలు, ఇది టమాటోలు కానీ, ప్లస్ బెండకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు, మిరప, వెల్లుల్లి, ఇవన్నీ సుమారుగా మనకు కావాల్సిన తక్కువ క్వాంటిటీలో రోజు ఏ అవసరం పడతాయి అవన్నీ కూడా ప్రకృతి పరంగానే పండించుకుంటాం డాక్టర్ సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో. ఇవన్నీ కూడా మాకు ఎటువంటి లోటు లేకుండా బయట మార్కెట్లో అసలు కొనడం మానేసినాం. ఒక 2 సంవత్సరాలు అవుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ లో వండిన కూరగాయల టేస్ట్ గానీ ఆ నిలువ శక్తి గానీ సుమారు ఒక కూరగాయ 10-15 రోజులు ఉంటుంది. ఆ కూరలు కూడా 1 వీక్ వరకు పాడు కాకుండా చాలా బాగుంటుంది, నిల్వ శక్తి కూడా బాగుంటుంది. మేము ఈ పాలకూర కట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసి దాన్ని మర్చిపోయినాం అనమాట. మర్చిపోయి 15 రోజుల తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఓపెన్ చేస్తే పాలకూర కనబడ్డది. అసలు మేము మార్కెట్ నుంచి పాలకూరనే కొనుక్కరాదు, ఇక్కడ ఎక్కడ ఉంది అని ఆలోచిస్తే 15 రోజుల కింద పెట్టినటువంటి పాలకూర ఇప్పుడే కట్ చేసినటువంటి పాలకూర లాగా చాలా తాజాగా ఉంది. దాన్ని బట్టి అర్థమైంది ప్రకృతి సిద్ధంగా వండినటువంటి కూరగాయలు కానీ, ఆహారం కానీ, పండ్లు కానీ ఏదైనా చాలా నిరోధక శక్తి ఉంటుంది.
ఇప్పుడు చూస్తున్నాం మనం ఒక 2 రోజులకి కూడా ఆగకుండా కుళ్ళిపోతూ ఉన్నాయి తెచ్చుకున్న కూరగాయలు.
అవన్నీ కూడా కెమికల్ ఫార్మింగ్స్ లో చేసినవి కాబట్టి ఖచ్చితంగా 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండవు. అదంతా కెమికల్స్ అనేటువంటి విషాలతో కూడుకున్నటువంటి ఆహారమే తప్ప, అది చూడడానికి ఆకారంతో కూడుకున్న ఆహారము అది విషమే తప్ప అసలు నిజమైన ఆహారం కాదు. ప్రకృతి సిద్ధంగా పండినటువంటి ఆహారమే నిజమైన ఆహారం. ఇంకో విషయం ఏంటంటే పూర్వకాలం ప్రతి ఇంటికి పెరడు అనేది ఉండేది. ప్రతి ఒక్క రైతు కూడా పెరట్లో కూరగాయలు పండించుకునేది. ఎటువంటి రసాయన ఎరువులు కానీ ఏవి ఉండేవి కాదు. పశువులు ఉండేవి, పశువుల ఎరువు కానీ వేసుకుని బ్రహ్మాండంగా. అసలు మార్కెట్లు ఈ మధ్య సూపర్ మార్కెట్లు, ఈ మార్కెట్లు, ఆ మార్కెట్లు, చాలా రకాల మార్కెట్లు వచ్చినాయి. కానీ రైతు పెరట్లోనే పండించుకునే కూరగాయలు తినేవాడు. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. అందరూ కూడా మార్కెట్కి వెళ్ళి బస్తా పట్టుకెళ్ళి కూరగాయలు కొనుక్కోవడం మొదలైంది. నేను అనుకుంటున్నాను ఏంటంటే రైతు అనేవాడు ఏ రోజైతే చేతిలో బస్తా పెట్టుకుని కూరగాయల మార్కెట్ వెళ్ళాడంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం. ప్రతి రైతు కూడా తన ఇంటి ఆవరణలో గాని పెరట్లో గాని తన ఇంటి అవసరానికి కావాల్సిన కూరగాయలు కూడా ప్రకృతి సిద్ధంగా పండించుకుంటే ఇంటిల్లిపాది ఆరోగ్యం బాగుంటుంది. ఈ రకంగా ప్రతి రైతు చేసుకుంటే నిజంగా దేశ ఆరోగ్య పరిస్థితి మారిపోతుందని నేను అనుకుంటున్నాను. మేము ప్రకృతి వ్యవసాయంలో 3 రకాల పంటలు పండిస్తున్నాం. ఒకటి చెరుకు, మామిడి, వరి. ఈ 3 కూడా డాక్టర్ సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో జీరో కెమికల్స్ తోటే చేస్తున్నాం కాబట్టి మంచి ఆహారం. ఈ రకంగా ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి ఆహారం మానవాళికి కానీ పర్యావరణం కానీ అన్ని రకాలుగా మేలు చేస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి ఈ మామిడి తోట జనరల్ గా ఏంటంటే కాయ మెచ్యూర్ కాకముందే చాలా మంది వ్యాపారస్తులు ఈ కెమికల్ ఫార్మింగ్ చేసినటువంటి రైతుల దగ్గర నుంచి తీసుకుపోయి దాన్ని కార్బెట్స్ దాంట్లో వేసి కెమికల్స్ వేసి మగ్గబెట్టి అమ్ముతారు. అది చాలా డేంజర్ అనమాట. భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి మామిడి పండ్లు ప్రకృతి సిద్ధంగానే చెట్టు నుంచి కింద పడగానే తీసుకెళ్లిపోయి అమ్ముతారు ఇచ్చినటువంటి వ్యాపారస్తులు.
మేము వాళ్ళకు కాంట్రాక్ట్కి ఇచ్చినప్పుడు మేము ఈ కండిషన్ పెట్టినాం అనమాట. మీరు ఎటువంటి హార్మోన్స్ కానీ కార్బేట్ కానీ ఏ రసాయనాలు కలపకుండా మగ్గబెట్టాల్సి ఉంటుంది. ఇటువంటి ఆహారాన్ని బయట మార్కెట్లో అమ్మాలని ఒక కండిషన్ పెట్టినామన్నమాట. అప్పుడు ఆయన ఏం చేసిందంటే చెట్ల మీద తయారైనటువంటి పండ్లు పొద్దున్న లేస్తేనే భూమి మీద పడతాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసుకుని పోయి అమ్మేవాడు. ఆ పండు యొక్క టేస్ట్ అంత అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేటి అన్ని కూడా మెచ్యూర్ కాకముందే వాటిని కార్బేట్ లో హార్మోన్స్ లో ముంచేసి అమ్ముతారు. మీరు చూడడానికి తోలు మాత్రం చాలా ఆకర్షణీయంగా కనపడుతుంది, కానీ దాన్ని తింటుంటే పుల్లగా అసలు మామిడి పండు టేస్టే కాదు అది. ప్రకృతి వ్యవసాయంలో చేసినటువంటి మామిడి పండు అద్భుతమైన టేస్ట్, తినాలనిపించే విధంగా ఉండేది. ఎప్పుడో మేము మా చిన్నతనంలో పొద్దున్న లేస్తే చెట్ల కిందికి వెళ్ళిపోయి పళ్ళు తీసుకొచ్చుకుని తినేవాళ్ళం. అప్పుడు ఉన్న టేస్ట్ ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి మామిడి తోటలో ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. ప్రకృతి వ్యవసాయ విధానం ప్రతి రైతు కూడా ఆచరిస్తే ఆర్థికంగా అయినా ఆరోగ్యంగా అయినా ప్రతి కుటుంబం బాగుంటుందని నేను అనుకుంటున్నా. ప్రతి రైతు గనక ప్రకృతి వ్యవసాయం చేస్తే మన భారతదేశం కూడా రోగరహితమైనటువంటి భారతదేశం అవుతుందని నేను అనుకుంటున్నా. అయితే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం మూలంగా నీరు, భూమి, గాలి ఇవన్నిటిని కూడా కలుషితం నుంచి, పొల్యూషన్ నుంచి కాపాడేటటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా ప్రతి రైతు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి జమాకర్ రెడ్డి గారు. మరి మీలాగే ప్రతి రైతు ఆలోచించి ఇలా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తే బాగుంటుందని మనం ఆశిద్దాము. ధన్యవాదాలండి.
Thanks అండి.
ఇంతవరకు మీరు ఇంకుడు గుంతలు ప్రకృతి వ్యవసాయం గురించి నిజామాబాద్ జిల్లా నాగిరెడ్డిపేట మండలం వెంకంపల్లి గ్రామ అభ్యుదయ రైతు జమాకర్ రెడ్డి గారితో పరిచయం విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.